నమస్కారం, Ashok టీవీకి స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు మండలం స్వచ్ఛత హీ సేవా కార్యక్రమం రెండో రోజు భాగంగా భోజనపల్లి పంచాయతీ రాపూరు ప్రభుత్వ జూనియర్ కళాశాల, రాపూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా రాపూరు మండల ఎంపీడీఓ ఎల్ ఏడుకొండలు మరియు రాపూరు మండల వివోపీఆర్డి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మొక్కలను నాటడం జరిగింది. బుధవారం నాడు భజనపల్లి పంచాయతీలోని మొక్కలు నాటి అనంతరం ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ వెంకట్ నాయక్ ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి కళాశాల పరిసరాలలో మొక్కలను కళాశాల విద్యార్థిని విద్యార్థినీలు సిబ్బందితో కలిసి మొక్కలను నాటారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ హనుమంతయ్య ఆధ్వర్యంలో విద్యార్థులు అధ్యాపక సిబ్బందితో కలిసి మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో రాపూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ హనుమంతయ్య, ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ వెంకట్ నాయక్, వసంతరావు, పంచాయతీ కార్యదర్శి అశోక్, విద్యార్థిని విద్యార్థినీలు తదితరులు పాల్గొన్నారు.
సార్ వాటర్ పోయండి.
బ్యాండ్ మొదలు సార్ చూడండి.
మిడిల్లోకి రా.
తెలియదమ్మా నాకు, మెసేజ్ పెట్టమన్నా. ముందు ఆఫీస్ రెండు గంటలకు రా. ఏదో సర్వే చేసి ఆ, రా.
సార్ ఇంక చూడండి చెట్టు సార్.
ఏ మట్టి నీళ్ళు పోయండి సార్.
సార్ ప్రిన్సిపాల్ సార్ ఇటు చూడండి ఫోటో అన్నాడు చూడండి.
చేస్తారులే వాళ్ళు.
నమస్కారం, Ashok టీవీకి స్వాగతం.